Hi friends, good morning to all. శ్రావణ మాస రెండవ శుక్రవారం నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో ఏంటి అనేది అయితే నేను ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను. తప్పకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా అయితే మామయ్య పొలంకి వెళ్ళాలి అని చెప్పాడనమాట. సో నేను మామయ్య కోసం అయితే అన్నం, పప్పు, పచ్చడి, అలాగే టీ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే గోరింటాకు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా దేవుడి కోసము అలాగే నా కోసం కూడా పువ్వులు అయితే కుట్టి పెట్టుకున్నాను అనమాట. సో నాకు ఈ కుకింగ్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఫైవ్ ట్వంటీ సిక్స్, నేనైతే ఫోర్ థర్టీకి లేసాను అనమాట. సో ఫైవ్ థర్టీకి అంతా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే బయట కూడా మంచిగా కస అయితే కొట్టేసి వాటర్ అయితే చల్లేసాను అనమాట. చూస్తూ ఉన్నారు కదా, ఉదయాన్నే మన ఇంట్లో అయితే పిచ్చుకల సౌండ్స్ చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మామయ్యని కూడా పొలంకి పంపించాను కాబట్టి ఇంకా నేనైతే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ అప్పుల లోపలే ఇలా తెల్లవారిందనమాట. చూస్తూ ఉన్నారు కదా, మందార పూలు కూడా ఇప్పుడిప్పుడే విచ్చుతూ ఉన్నాయి. అలాగే తులసమ్మ దగ్గర కూడా మంచిగా పేడతో అలికేసి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆవు పేడ తీసుకొని అలాగే కొంచెంగా పేడ రంగు అనేది యాడ్ చేసి ఇలా తులసమ్మ దగ్గర అయితే అలుక్కుంటూ ఉంటాను అనమాట. ఫ్రైడే అలాగే ట్యూస్డే, మంగళవారం, శుక్రవారం అయితే అలుకుతాను. ఇంకా మిగతా రోజులు అలా ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి మన గులాబీ కూడా విచ్చిందనమాట. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలన్నమాట. నేనైతే ఫస్ట్ ఇది అమ్మవారికి ఇచ్చాను కదా. నెక్స్ట్ ఇది మొన్న వైట్ది కాసిందనమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తీసుకెళ్ళాను నాగుల చవితి రోజు. అలాగే ఈ తెల్ల పువ్వు వచ్చేసి వెంకటేశ్వర స్వామికి. అలాగే మన గార్డెన్లో ఇప్పుడు కొత్తగా చిట్టి రోజా కూడా నాటాను ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు పూజ చేస్తూ ఉంటాను కదా, మనకి పువ్వులు అనేవి చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. అందుకే అయితే చిట్టి రోజా అయితే చెట్టు నాటుకున్నాను అనమాట. ఇంకా నీట్గా మంచిగా ప్రశాంతంగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మనకి శ్రావణ మాసం అలాగే శుక్రవారం కదా, ఆడపిల్లలు పసుపు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. సో నేనైతే అందుకే మరి కాళ్ళకైతే చక్కగా పసుపు అయితే రాసుకున్నాను. చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా కాళ్ళకైతే పసుపు రాసుకొని నిండుగా గాజులు వేసుకొని ఒక లక్ష్మీదేవిలాగా మన ఇంట్లో మనం తిరుగుతూ ఉంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు శుక్రవారం కాబట్టి నేనైతే పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి అనుకున్నాను అనమాట.
అందుకే ఇక్కడైతే కొంచెంగా పసుపు రాసి కుంకుమతో బొట్లు అయితే అలంకరించుకుంటాను. నెక్స్ట్ వచ్చేసరికి నైవేద్యం వండడానికి నేనైతే ఒక మూడు నాలుగు బౌల్స్ అయితే సపరేట్గా పెట్టుకొని ఉంటాను అనమాట. అవి ఓన్లీ నైవేద్యాలకి మాత్రమే ఉపయోగించి మళ్ళీ తర్వాత ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను. ప్రతిసారి దేవుడికైతే నార్మల్గా మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదా అనేసి నేనైతే సపరేట్గా ఒక రెండు మూడు బౌల్స్ అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. సో దాంట్లోనే వండుతూ ఉంటాను. ముందుగా అయితే స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే నైవేద్యానికి పెట్టేసి, ఆ నైవేద్యానికి పెట్టిన తర్వాత అలాగే మనకి దేవుడు అనమాట పక్కనే ఉంటుంది అనమాట, ఒక చిన్న గూడులాగా. మాకైతే సపరేట్ దేవుడి పూజా గది అయితే ఏం లేదు. మనకి మామూలుగా గ్యాస్ కౌంటర్ టాప్ పక్కనే మనకి దేవుడికి అయితే ఇలా టైల్స్తో చేశారు. చాలామంది ఇళ్ళల్లో ఉంటూ ఉంటుంది కదా, సో మా ఇంట్లో కూడా సింపుల్గానే ఉందన్నమాట. సో నేనైతే ఫస్ట్ అక్కడ పరమాన్నానికి అయితే పెట్టేసి, నెక్స్ట్ ఇక్కడ పూలు అవన్నీ మనకి ఎస్టర్డేవి ఉంటాయి కదా పటాల మీద, ఆ పువ్వులు అన్నీ తీసి నేనైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. శుక్రవారం రోజు అయితే పటాలు అయితే కడగను, చాలామంది కూడా కడగరు, మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. నేనైతే పువ్వులను మార్చుకొని అలాగే మనకి కింద అరుగు ఉంటుంది కదా, సో ఆ అరుగునైతే నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. మనం దీపారాధన చేసే ప్లేస్ ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇక్కడైతే కొంచెం ఈ పనులు చేసుకుంటూ ఫస్ట్ మనకి నైవేద్యం ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడైతే దేవుడికి మొత్తము వాడిపోయిన పువ్వులన్నీ తీసి అలాగే కొత్త పువ్వులని అలంకరించడం అది చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం నైవేద్యం పెట్టి పక్కకు వెళ్తే మళ్ళీ అది మాడిపోవడం కానీ లేదా పొంగిపోవడం కానీ అలా జరుగుతూ ఉంటుంది కదా. సో నాకైతే పక్కనే ఉన్నందుకు ఇబ్బంది అయితే ఏం లేదు, జస్ట్ చూసుకుంటూ ఇక్కడైతే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నైవేద్యం ప్రిపేర్ అయిన తర్వాతనే దీపారాధన అయితే చేస్తాను. ఎందుకంటే మనకి దీపారాధన చేస్తున్నప్పుడు అంటే వేరే ఏ టెన్షన్స్ ఉండకుండా ప్రశాంతంగా చేసుకోవాలి కదా. ఇప్పుడు నైవేద్యం ప్రిపేర్ చేస్తూ దీపారాధన చేశాను అనుకోండి, అయ్యో పొంగిపోతుంది పొంగిపోతుంది అనేది మైండ్లో ఉండిపోతుంది అనమాట. సో నేను అందుకే ఫస్ట్ అయితే నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి ప్రశాంతంగా దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే దేవుడి దగ్గర పువ్వులన్నీ తీసేసాను అనమాట. తీసేసి ఆ తర్వాత క్లాత్ ఉంటుంది కదా, ఒక క్లాత్ పెట్టుకొని ఉంటాను. సో ఆ క్లాత్తో రోజు అరుగును తూడ్చడానికి అయితే సపరేట్గా ఒక క్లాత్ అనేది యూస్ చేస్తూ ఉంటాను అనమాట. నా దగ్గర అయితే ప్రతి అంటే దేవుడిని క్లీన్ చేయడానికి ఒకటి, అలాగే అరుగును క్లీన్ చేయడానికి అట్లా ఒక రెండు మూడు అయితే ఉంటాయి. ఆ తర్వాత మన చెట్టుకు ఉన్నాయి కదా పువ్వులన్నీ అయితే కోసుకొని వచ్చాను. అసలు ఫ్రెండ్స్ నేనైతే నాకైతే చాలా ఇష్టం అనమాట. అంటే మన ఇంట్లో చెట్లు ఉంటే చాలా మంచిది.
మన పువ్వులతో మనం రోజు పూజ చేసుకోవడం ఇంకా ఎంతమందికి అలాంటి అదృష్టం దొరుకుతుంది చెప్పండి. మనం షాప్స్లో కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం, అంటే వీలు లేని వాళ్ళు తప్పదు. కానీ మాకు ఇంట్లో ప్లేస్ ఉంది కాబట్టి నేనైతే పువ్వుల చెట్లను అయితే పెంచుకున్నాను. దాదాపు మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కటి పువ్వుల చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా కొందరైతే కూరగాయలు అవి ఇవి పండించుకుంటుంటారు. కానీ నాకు ఈ పువ్వులు అంటే ఎక్కువగా ఇష్టం. అలాగే దీపారాధన ఎప్పుడు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు, లేదా నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు మనకి కార్తీక మాసంలో కానీ ప్రతిరోజు దీపారాధన చేస్తున్నప్పుడు పువ్వులు కావాలి కదా. సో ఎప్పుడో ఒకసారి అంటే కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రతిరోజు కొనాలంటే కూడా ఇంకా డబ్బు ఖర్చు అవుతుంది. అలాగే నాకు కూడా ఎక్కువగా ఇష్టం అనేది ఉండదన్నమాట. సో అందుకే ఇంట్లో అయితే మంచిగా పువ్వులనైతే పువ్వుల చెట్లనైతే పెంచుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పరమాన్నం అయితే రెడీ అవుతుంది. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ బెల్లాన్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. మీ అందరికీ తెలుసు కదా, మనకి నెయ్యి ఉంటుంది కదా, నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకుంటాం. అలాగే బియ్యంలో పాలు వేసి మనము అన్నంలాగైతే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో బెల్లాన్ని వేసి ఇంకొకసారి మొత్తం కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత సిమ్లో పెడితే మగ్గుతుంది అనమాట. మనకైతే పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ దేవుళ్ళ పటాలకైతే నేనైతే పువ్వులని అలంకరించుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసరికి మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి కానీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ చాలా ఇష్టము. సో అమ్మ అయితే ఊరి నుండి నాకు నాగుల చవితి సారీ అయితే తీసుకొని వచ్చారు. పువ్వులు కూడా చాలా తెచ్చిందనమాట. అందుకే అమ్మవారి పటానికి అయితే నేను పువ్వులు కట్టి అలాగే మిగతా పటాలకు అన్నిటికీ పువ్వులతో, మల్లె పువ్వులతో, మందారాలతో, నూరు పోగులతో అయితే అలంకరించాను. అలంకరించిన తర్వాత బయటికి అయితే వచ్చాను. చూశారు కదా, మనకి సూర్యోదయం, సూర్యుడు ఉదయించేటప్పుడైతే గుమ్మానికైతే మాకి లైటింగ్ వస్తూ ఉంటుంది అనమాట, వెలుతురు. సో నేనైతే గుమ్మాన్ని అయితే ఇలా ద్వారలక్ష్మి అంటారు కదా, సో గుమ్మాన్ని కూడా చక్కగా అలంకరించుకున్నాను అనమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది తమలపాకు చెట్టు కొత్తది నర్సరీలో నుండి తెచ్చుకున్నాను. ఆ తర్వాత పూజా సామాగ్రి మొత్తము శుభ్రపరచుకున్నాను. తర్వాత దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా దీపారాధన చేసుకోవడం అయితే చాలా ఇష్టం అన్నమాట. సో నేనైతే చాలా ప్రశాంతంగా, అంటే ఉరుకులాడుకుంటూ తొందర తొందర చెయ్యాలి, పూజ చేస్తే ఒక పని అయిపోతుంది అలా కాకుండా నిదానమైనా సరే ప్రశాంతంగా చేసుకుంటాను. బట్ నాకేంటి అంటే కొంచెం తొందరగా, అంటే మార్నింగ్ మార్నింగే పూజ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో నేనైతే వీలైనంత తొందరగా దీపారాధన అయితే చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అలాగే దీపారాధన తర్వాత నాకు వచ్చిన కొన్ని పాటలు అలా దేవత కోసం పాడుతూ ఉంటానన్నమాట. సో ప్రశాంతంగా కొద్దిసేపు ఒక అర్ధ గంట అయితే దేవుడి దగ్గరే టైం స్పెండ్ చేస్తాను. పూజ అయిపోయిన తర్వాత ఒక అర్ధ గంట సేపు కూర్చొని ఉంటాను అనమాట. దేవుడి గూడు ఎదురుగానే కూర్చొని అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అంటే మైండ్లో ఏ ఆలోచన రాదనమాట. సో అలా చూస్తూ దీపారాధన అయితే కంప్లీట్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకో తెలీదు, కొద్దిసేపు అలా సైలెంట్గా కూర్చొని నాకు వచ్చిన పాటల్ని పాడుకుంటూ దేవతను అలా చూస్తూ ఉంటాను. సో పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే అత్తమ్మకి, నాకి, మా అమ్మకి దోశ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే ఒక చిన్న దోశ అయితే వేసి నేనైతే ఫస్ట్ గ్యాస్ దగ్గర పెట్టుకుంటాను అనమాట. అదొక అలవాటు, మీకు ఆల్రెడీ నెక్స్ట్ పోయిన వీడియోలో చెప్పాను కదా. సో చాలామంది మనకి పెట్టుకుంటూ ఉంటారనమాట. ధాన్యలక్ష్మి ఫోటో లేదా అన్నపూర్ణాదేవి ఫోటో పెట్టుకొని అన్నపూర్ణ దగ్గర ఫుడ్ అనేది పెడుతూ ఉంటారు. నేను అలా ఏం చేయను ఫ్రెండ్స్, జస్ట్ గ్యాస్ దగ్గర అయితే ఇలా పెడుతూ ఉంటాను అనమాట. నెక్స్ట్ అయితే దోశ అయితే ప్రిపేర్ చేసి వేడి వేడిగా ఫస్ట్ అయితే అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ దోశ అయితే వేసి బయటికి వెళ్ళాను అనమాట. చూస్తున్నారు కదా, అమ్మ వచ్చేసి కాళ్ళకి గోరింటాకు ఫుల్గా పెట్టేసుకుందనమాట. ఎందుకంటే తన ఊరికి వెళ్ళాక ఇన్ మనకి పని చేయాలి కదా, వరి మల్లల్లో బురదలో పని చేయాలంటే కాళ్ళు చేతులు అయితే పగులుతాయి అన్నమాట. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల కొంచెంగా రిలీఫ్ ఉంటుంది, అంటే తొందరగా కాళ్ళు అయితే చెడవు అని అంటారు. సో అందుకే అమ్మ కాళ్ళకి నిండుగా గోరింటాకు అయితే పెట్టుకుంది, చూశారు కదా. అలాగే నైవేద్యం మనకి బియ్యం పాయసం అంటారు కదా, అదే పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను కదా, పరమాన్నం దోశ పచ్చడి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటికైతే తింటూ ఉన్నాము. ఇంకా నా పూజ రెండవ శుక్రవారం శ్రావణ శుక్రవారం అయితే చాలా బాగా ప్రశాంతంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటాను. ఆ బ్లాగ్స్ అన్నీ పోస్ట్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఇవ్వాలనుకుంటే తప్పకుండా నాకైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మరెన్నో వీడియోస్ పోస్ట్ చేస్తాను. Thank you friends.